జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలు చాలా విశేషమైనది. ఆ తిరుప్పావై పాశురాల్ని ఎవరైతే సేవిస్తారో వారు వైకుంఠానికి చేరుతారని చెప్పని స్వయముగా శ్రీ మహాలక్ష్మీదేవి నీలాదేవి అంశతో జన్మించిన గోదాదేవి స్వయముగా ముప్పై పాశురాల్ని రచించి ఈ మానవాళికి అందించారు. వేదాంతానికి, వేదానికి, ఉపనిషత్తులకు సారమే ఈ తిరుప్పావై. ఈ తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఈ ధనుర్మాసంలో ఆ జగన్మాత అయిన గోదాదేవి సేవించి శ్రీరంగనాథుల్లో ఐక్యమయ్యారు. అటువంటి జగన్మాత రచించిన తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఒక్కొక్క ఒక పాశురము మన యూట్యూబ్ VedaDharmam ద్వారా అందరికీ అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రవణం చేసి వీక్షించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.
வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ. பார்க்கடலுள் பையத்துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளைச் சென்றோதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கை காட்டி உய்யுமாறெண்ணி உகந்தேலோர் எம்பாவாய்.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.